సద్దలు పజ్జొన్నలు నీళ్ళల్లో పోసి తెల్లగా కడిగి ఎండపోసిన, ఇంట్లోనే ఉన్నాయి సద్దలు కూడా. ఒక్క రకమే కాకుండా అదొక రకం అదొక రకం బాగుంటుంది గడకకు. అందులో రాగులు కూడా పోస్తే పిండి పిండి అయ్యి పెరుగు మీగడలాగా ఉంటుంది గడక, చాలా బాగుంటుంది. ఒక్క రకమే అయితే ఒకటి ఒకటి ఉంటుంది గడక. పజ్జొన్నలు ఇవన్నీ రకాలు పోస్తే మంచిగా ఉంటుంది. రాగులు మెత్తగా అయ్యి పెరుగు మీగడలాగా ఉంటుంది గడక, బాగుంటుంది. కోతులు కోతులు వచ్చి ఆగం ఆగం చేస్తాయని ఇక్కడనే కూర్చున్నాడు అవుతుంది. వచ్చినాయి, ఒక గుంపు వచ్చి పోయింది కోతుల గుంపు.